అనేటువంటి విషయాన్ని బహుజన బతుకమ్మ ద్వారా చాటింపేయడానికి ఈరోజు ఖమ్మంకి వచ్చింది. మొన్న ఈ మధ్య ఖమ్మంలో వచ్చినటువంటి వరదలపైన అరుణోదయ కూడా ఒక పాటను చేసి యూట్యూబ్లో పెట్టాము మీ అందరికీ సంఘీభావంగా. అందుకోసం ఇవాళ వరదల్ని, మా ఇండ్లల్లోకి నీళ్ళు వచ్చినాయి, మా ఇండ్లల్లోకి నీళ్ళు వచ్చినాయి, వరదలు వచ్చినాయి అంటే దానింటిలోకి పోయి మన ఇంటిలోకి వచ్చినాయి అంటే ఎట్లా? చెరువులల్లో ఇండ్లు కట్టుకొని ఎవరి స్వార్థానికో అమ్మి, ఎవరి స్వార్థానికో సంతకాలు పెట్టి ఇచ్చేసి ఇవాళ ఆ ఇండ్లల్లోకి నీళ్ళు వస్తే మా ఇండ్లల్లోకి నీళ్ళు వచ్చినాయి అనేది కాదు, చెరువులోకే మనం పోయినాం కాబట్టి చెరువులోకి పోవాల్సినటువంటి నీళ్లు మన ఇండ్లల్లోకి వచ్చినాయి. అందుకని ఆ చెరువులను, కుంటలను, వాగులను, వంకలను, గుట్టలను, అడవులను మనం కాపాడుకోవాలి. అవి కాపాడుకోవడానికి మనమంతా కూడా సిద్ధం అవ్వాలి అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ జై బహుజన బతుకమ్మ. ఇంకోట.